ఆంజనేయ స్వామి గుడి ఉంది. వీటిని ఇంకా అభివృద్ధి చేయడానికి గ్రామ గ్రామస్తులే కృషి చేసి డెవలప్ చేసుకుంటున్నారు. ఎండోమెంట్ బోర్డుకి ఇంకా చెందనివ్వట్లేదు.
సార్, ప్రజాపాలన పైన గ్రామ కమిటీలు ఏర్పాటు చేయాలని చెప్పేసి గౌరవ ముఖ్యమంత్రి గారు అన్నారు. మీరు కమిటీలు వేశారా సార్?
ఇంకా కంప్లీట్ జరగలేదండి, జరుగుతుంది, త్వరలో జరుగుతుంది.
ఇప్పుడు సర్పంచ్ పరిపాలన అయిపోయింది కదా సార్, స్పెషల్ ఆఫీసర్ పరిపాలన ఏ విధంగా ఉంది గ్రామంలో?
స్పెషల్ ఆఫీసర్స్ అంటే వాళ్ళకి పూర్తిగా అవగాహన ఉండదు గ్రామం నుంచి. ఇప్పుడిప్పుడే వాళ్ళు తెలుసుకుంటున్నారు, తెలుసుకొని దానికోసం ప్రయత్నం చేస్తున్నారు. ఏం కావాల్సి వస్తుంది గ్రామానికి, మంచినీటి వసతి, ఈ విద్యుత్ కానివ్వండి, రోడ్లది ఇబ్బందులు ఏమైనా ఉంటే అన్నీ చూస్తున్నారు.
సార్, ఇప్పుడు ఎన్నికలు వస్తున్నాయి సార్, మీరు ఓటర్లకు ఏం చెప్పదలుచుకున్నారు? నిరుద్యోగులకు కానీ, మహిళలకు కానీ, రైతులకు కానీ ఏం చెప్పదలుచుకున్నారు? కొంచెం రైతులు నిరుత్సాహంగా ఉన్నారు, వాళ్ళకి ఏం చెప్పదలుచుకున్నారు?
రైతులు నిరుత్సాహపడాల్సిన అవసరం లేదండి. రైతు బంధు ఇవన్నీ వస్తున్నాయి, అవి త్వరలో కూడా క్లియర్ అయిపోతాయి. మీరు నిరుత్సాహపడాల్సిన అవసరం లేదు. నిరుద్యోగులు మీరు కష్టపడండి, చదవండి, మీరు ఉద్యోగాలు చేసుకోండి, ఉద్యోగ ప్రయత్నం చేయండి. కానీ ఎవరో తప్పుడు మాటలు చెప్పి మీకు ఉద్యోగాలు రావు, చదవటం ఎందుకు, మీరు వేస్ట్ అని చెప్పేసి వాళ్ళు అనే మాటల్ని నమ్మకండి.
మహిళలు మహిళలకు ఏం చెప్పదలుచుకున్నారు?
మహిళలు వాళ్ళు కూడా ఇప్పుడు ఈ డ్వాక్రా సంఘాలు ఉన్నాయి, ఈ సంఘాలన్నీ కూడా అభివృద్ధి చెందినాయి. వాళ్ళకి తక్కువ రుణానికి వడ్డీ ఇస్తున్నారు, తక్కువ వడ్డీకి రుణాలు ఇస్తున్నారు. వీటిని చూసుకొని మీరు డెవలప్ కాండి, పాడి పశువుల్ని పెంచుకోండి, శుభ్రంగా అభివృద్ధి చెందండి. ఎవరి మాటలు నమ్మకండి, మీరు అనుకున్న పనులు మీరు నెరవేర్చుకోండి. గవర్నమెంట్ కూడా మీకు అండగా ఉంటుంది.
సార్, లాస్ట్ అండ్ ఫైనల్గా గత ప్రభుత్వంలో కుల వృత్తులు మర్చిపోయి అందరూ అసలు ఆ వృత్తినే మర్చిపోయారు సార్. మీరు వాళ్ళని పెంపొందించడం కోసం ఎలాంటి కృషి చేస్తారు సార్ ప్రభుత్వం?
కుల వృత్తులు అంటే తల్లిదండ్రులు వాళ్ళు కుమ్మరి కానీ, కమ్మరి కానీ, గౌడ కానీ, కళ్ళు గీత కార్మికులు కానీ, ఎవరైనా కానీ ఒకప్పుడు కళ్ళు గీసేవాళ్ళు పెద్దలు, తర్వాత వడ్రంగం చేసేవాళ్ళు ఉన్నారు. పిల్లలు చదువుకున్న తర్వాత వాళ్ళు ఇంజనీరింగ్ అను డాక్టర్లను బయటకు వెళ్ళిపోయారు, ఇతర వృత్తులకు వెళ్ళిపోయారు. ఈ తర్వాత చేసేవాళ్ళు ఇంట్రెస్ట్గా ఎవరు లేరు. ఒకవేళ ఉంటే వాళ్ళకి ప్రోత్సాహం కూడా కల్పిస్తుంది గవర్నమెంట్.
ప్రభుత్వం నుంచి ఏమన్నా వాళ్ళకి ఆసరా పింఛన్స్ అట్లాంటివి ఏమన్నా కల్పిస్తారా?
తప్పనిసరిగా అండి, అది ఉంది. కుల వృత్తులకి వాళ్ళకి ఆసరా ఇస్తుంది, ఆ పథకాలు కూడా ఉన్నాయి, వాళ్ళకి తప్పనిసరిగా ఎంకరేజ్ చేస్తుంది.
సార్, మీ కాన్స్టిట్యున్సీ డెవలప్మెంట్, మీ విలేజ్ డెవలప్మెంట్ కోసం నూతనంగా ఎన్నికైన మంత్రి గారిని కలిచారా? అతను ఏమైనా హామీలు ఇచ్చారా మీకు?
మంత్రి గారిని కలిసేదాకా అవసరం రాలేదండి. ఎమ్మెల్యే గారు ఉన్నారు, ఉత్తమ్ పద్మావతి రెడ్డి గారు. వారే మంత్రి గారి దాకా వెళ్లకుండానే అవన్నీ హామీలన్నీ మాకు నెరవేరుస్తున్నారు.
అంటే గెలిచినాక వచ్చిందా సార్ మీరు ఏమన్నా హామీలు ఇచ్చి పనులు చేయడం నుంచి?
వచ్చిందండి. లేదు, ఇదే హామీలు, ప్రభుత్వ హామీలన్నీ ఇచ్చింది, అనుకూలంగా చెప్తున్నారు.
సార్, నిన్న జరిగిన చిన్నపిల్లల పోలియో చుక్కలల్లా ఎలాంటి చర్యలు తీసుకున్నారు సార్? మంచిగా సానుకూలంగా జరిగింది
ప్రతి వాళ్ళకండి, ప్రతి పిల్లలకి, చిన్న పిల్లలకి, ప్రతి ఇంటికి అందరినీ పిలిచి పోలియో చుక్కలు వేయించి పిల్లల ఆరోగ్యం, పిల్లల భవిష్యత్తు ఈ పోలియో చుక్కల మీదనే ఆధారపడి ఉంటుందని చెప్పి వాళ్ళకి ఎంకరేజ్ చేసి అందరికీ పోలియో చుక్కలు వేసి ఏర్పాటు చేసి.
సార్. గతంలో విలేజ్లల్లో పిల్లలు విద్యకు చాలా దూరంగా ఉన్నారు సార్. మీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎలాంటి పిల్లలకు ఎలాంటి విద్యను అందించగలుగుతారు ప్రతి విలేజ్లలో?
ఇప్పుడు ప్రతి చోట గురుకుల పాఠశాలలు అని చెప్పేసి ఇప్పుడు ఊళ్ళల్లో ఉన్న పాఠశాలల కంటే గురుకుల పాఠశాలలు వీటికి అందరూ ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు. పిల్లలందరూ హాస్టల్స్లో ఉండి అక్కడ చదువుకోవడం. ఇంతకు ముందు అంటే ఇక్కడ ఊళ్ళో అనుకూలంగా ఉండేవి కావు పాఠశాలలు కానీ విద్యార్థులు కానీ. ఈ తల్లిదండ్రుల మీద ఆధారపడి వ్యవసాయం చేసుకోవటం వీటిగా వెళ్ళేవాళ్ళు. ఇప్పుడు పిల్లలందరూ గురుకుల పాఠశాలలో వీటికి వెళ్తున్నారు కంపల్సరీగా ప్రతి వాళ్ళు.
చివరిగా ఫైనల్గా ఏం చెప్పదలుచుకున్నారు ఓటర్లకు?
ఓటర్లను మంచి చేసే ప్రభుత్వాన్ని ఎన్నుకోండి. రేవంత్ రెడ్డి లాంటి యువకుడు, ఉత్సాహవంతుడైన ప్రభుత్వాన్ని గెలిపించుకొని మన భవిష్యత్తును తీర్చిదిద్దుతున్నాం.